చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఇవాళ దివ్యాంగులు పెద్ద ఎత్తున ఆందోళనలు, నిరసనలకు దిగడం జరిగింది. చిత్తూరు కలెక్టర్ కార్యాలయం వద్దకు చేరుకున్న దివ్యాంగులందరూ కూడా వాళ్ళకు జరుగుతున్న అన్యాయం పైన పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. ఎందుకంటే ఈ సదరన్ సర్టిఫికెట్లకు సంబంధించి తమకు అన్యాయం జరుగుతుంది. ఈ 5 ఏళ్ళు అంటే జారీ చేసినటువంటి సదరన్ సర్టిఫికెట్లే కాకుండా ఎప్పటి నుంచో ఇచ్చినటువంటి సదరన్ సర్టిఫికెట్ని కూడా వాటన్నిటిని కూడా ఇప్పుడు తప్పు పట్టడానికి కరెక్ట్ కాదంటూ కూడా వాళ్ళు తీవ్రమైనటువంటి ఆవేదన, ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. అయితే పింఛన్లకు సంబంధించి ఒక భరోసా అనేది ఇవ్వలేదు. లాస్ట్ మంత్ పింఛన్లు అయితే ఇచ్చారు, కానీ భవిష్యత్తులో వచ్చేటటువంటి పింఛన్లకు సంబంధించి ఒక భరోసా లేదు. సదరన్ సర్టిఫికెట్లకు సంబంధించి కూడా ఎక్కడా కూడా అంటే ఈ నిలుపుదల చేస్తామని కానీ, లేదంటే పాత సదరన్ సర్టిఫికెట్లతోనే మీకు అందరికీ అవకాశం ఉంటుంది అని కానీ ఎక్కడ కానీ చెప్పడం లేదనేది వాళ్ళ ఆందోళన, ఆవేదన. సో వారి మాటల్లోనే మనం విందాం.
పెరాలసిస్ కేటగిరీ, యాక్సిడెంట్ విక్టిమ్స్, ఈ మూడు రకాల కేటగిరీలకు సంబంధించిన వాళ్ళకి మాత్రమే 15,000 రూపాయలు డిఎంహెచ్ఓ హెల్త్ పెన్షన్గా ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రతి కేటగిరీ ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం 21 కేటగిరీలు తీసుకొచ్చిందో 21 కేటగిరీలకు సంబంధించి దివ్యాంగులు చాలామంది మంచానికి వీల్ చైర్కు పరిమితమై కనీసం వాళ్ళు స్వతహాగా భోంచేయని పరిస్థితుల్లో ఉంటూ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు పక్క నుండి వాళ్ళ కాలకృత్యాలు తీర్చడమే కాకుండా భోజనం కూడా వాళ్ళే తినిపించేటువంటి పరిస్థితుల్లో మంచానికి పరిమితమై ఉన్నారు. దయచేసి 21 కేటగిరీలను పరిగణలోకి తీసుకొని ఎవరైతే మంచానికి వీల్ చైర్కి పరిమితమై ఉన్నారో వాళ్ళందరినీ కూడా డిఎంహెచ్ఓ పెన్షన్ 15,000 రూపాయలకు అర్హులుగా పరిగణించాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. 15 రోజులు వేచి చూస్తాం. ఏదైతే జిల్లా వ్యాప్తంగా 19,687 మంది దివ్యాంగులకు, రాష్ట్ర వ్యాప్తంగా 1,08,000 మందికి సంబంధించిన దివ్యాంగుల సదరం సర్టిఫికెట్లు ఏదైతే హోల్డ్లో ఉంచి సచివాలయాల నుంచి నోటీసులు ఇచ్చారో వాళ్ళందరికీ 15 రోజుల్లో ప్రభుత్వం ఒక స్పష్టమైన హామీ ఇవ్వని పక్షంలో ఖచ్చితంగా 15 రోజుల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా రోడ్లు ఎక్కుతాం, జాతీయ రహదారులపైన దిగ్బంధం చేస్తాం. మా ప్రాణాలు అర్పించడానికైనా సరే మేము వెనకాడ పోమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు మురళి, నేను రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్నాను. ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి మేము ఒకే డిమాండ్ చేస్తున్నాము. గత 2010 నుంచి మా దివ్యాంగులకి సదరం వెబ్సైట్ ఓపెన్ చేసి ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు మాకు అందరికీ సదరం ఇచ్చారు. దానివల్ల మా దివ్యాంగుల్లో చాలామంది వెలుగు నింపారు. దానికి మేము కృతజ్ఞతలుగా ఉన్నాము. ఇప్పుడు 2019 24లో ఇప్పుడు మన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు పదవి ఎక్కితేనే మాకు పెన్షన్లు డబుల్ డబుల్గా చేసి మాకు ఆనందాన్ని ఇచ్చి మాకు అందన ద్రాక్షగా ఇప్పుడు చేస్తున్నారు. దీనికి ఒకటే ఒకటి కారణం, నేను ముఖ్యమంత్రి గారిని ఒక సూటిగా ఒక ప్రశ్న ఇస్తున్నాను. మన ప్రభుత్వంలో 21 రకాల పెన్షన్ మీరు ఇస్తా ఉన్నారు. మీకు కళ్ళు కనిపించింది మేము ఒక దివ్యాంగులేనా? మిగతా కేటగిరీలు ఏడైపోయారు? వృధా పెన్షన్లో దొంగలు లేదా? ఒంటరి స్త్రీలో దొంగలు లేదా? చేనేత కార్మికుల దొంగలు లేదా? వితంతువులో దొంగలు లేదా? లేదా కళ్ళు కారీల్లో కళ్ళు గీతల్లో దొంగలు లేదా? మిగతా కేటగిరీలో ఎవరు దొంగలు లేదా? మేమేనా దొంగలుగా కనిపిస్తున్నాం మీకు? మా పరిస్థితులు చూడండి. ఎన్నో మంది వేల వేల కోట్ల రూపాయలు తింటూ ఉంటే దానంతా వదిలేసి పోయి పోయి మా దివ్యాంగుల మీద పడారు. ఒక్కొక్క రాజకీయ నాయకులకి ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తే అతను గెలిచినా గెలవబోయిన తర్వాత 5,000 రూపాయలు పెన్షన్ తీస్తున్నారు, 50,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఒక రాజకీయ నాయకుడికి 2 పెన్షన్లు కూడా ఇవ్వచ్చు, కానీ మా దివ్యాంగుల కుటుంబంలో ఒకే పెన్షన్ దా మీరు ఇస్తున్నారు. దాన్ని గుర్తుంచుకోండి. ఏమిటంటే రాజకీయ నాయకులు ఒక ఎంపీగా ఉన్న పెన్షను, ఎమ్మెల్యేగా ఉన్న పెన్షను, మేము ఒక ఇంటిలో ఒక కుటుంబంలో ఒక పెన్షన్ ఇచ్చేదానికి కూడా దాన్ని ఎందుకు కోతలు పెడుతున్నారు? వేల వేల కోట్లు కుంభకోణంలో చేస్తున్న వాళ్ళందరూ మీరు ప్రశ్నించండి, దాన్ని పట్టండి ఫస్ట్. దాన్ని ఇస్తే అందరికీ సమానంగా పెన్షన్ పంపించేయచ్చు. మా దివ్యాంగుల్లో మీకు చూసేది మేము ఒక్కడే కాదు, మీరు నిజమైనగా వెరిఫికేషన్ చేసేట్టుకుంటే ఈ 2021 2019 నుంచి 24 వారికి చేసిన వాళ్ళ ప్రతి ఒక్కరిని వెరిఫికేషన్ చేయండి. ముఖ్యంగా మళ్ళీ ఇంకొక సందేహం మాకు వస్తున్నది ఈ ప్రభుత్వం మీద. జగన్ ప్రభుత్వంలో ఎవరెవరు చదివారో వాళ్ళందరూ డూప్లికేట్ అని చెప్పే పోతండి స్వామి. ఎందుకంటే మా భవిష్యత్తులో పోతుంది. ఏమిటంటే అప్పుడుండే జగన్ ప్రభుత్వంలో అందరూ డబ్బులు ఇచ్చి అందరూ పాస్ అయిపోయారు, డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు తీసేశారు అనేసి యాడ ఒక ప్రశ్న చేస్తారు అనేసి అందరూ బాధలు పడుతూ మాతో చెప్పుకుంటున్నారు. కావున సచివాలయ ఉద్యోగస్తులు మీరే నిర్మించినారు అంటే సచివాలయ ఉద్యోగులు డబ్బులు ఇచ్చి పనులు తీసుకోలేదా అని మేము ప్రశ్నిస్తున్నాము. అప్పుడు మీ ప్రభుత్వంలో, జగన్ ప్రభుత్వంలో సచివాలయ ఉద్యోగం సచివాలయంలో మీరు ఏర్పాటు చేశారు. అంటే ఇప్పుడు సచివాలయంలో మన రాష్ట్రంలో సచివాలయ ఉద్యోగుల మీద వాళ్ళందరూ నిజమైన ఉద్యోగస్తులేనా అని మాకు అందరూ సందేహం వస్తుంది. దీన్ని కూడా మీ ప్రభుత్వంలో ఒక వెరిఫికేషన్ చేసి వాళ్ళందరూ కూడా చెయ్యండి. అప్పుడు సమానంగా సమాన హక్కు సమాన భావం కల్పించినట్టుగా మాకు ఉంటుందనేసి కోరుకుంటూ విన్నపించుకుంటున్నాను.
శేఖర్, ఏపీ దివ్యాంగ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం నందు జరుగుతున్నటువంటి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక సోమవారం రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి ప్రభుత్వం గతంలో అర్హులైన పింఛన్ల సదరం సర్టిఫికెట్ల విషయంలో జరిపినటువంటి రీవెరిఫికేషన్లో వాస్తవాలకు దూరంగా, వాస్తవికతకు విరుద్ధంగా డాక్టర్లు నిర్లక్ష్యంతో ఏదైతే 90% కంటే ఎక్కువ వైకల్యం ఉన్న వాళ్ళ వైకల్య శాతాన్ని పూర్తిగా 60%, 50%, 40%గా తగ్గించడమే కాకుండా పూర్తిగా రెండు కాళ్ళు పుట్టు పోలియోతో ఉన్నటువంటి ఫ్లోర్ వాకర్స్ అయినటువంటి దివ్యాంగులను సైతం వికలాంగులే కాదు అంటూ 5%, 10%, 15%తో వాళ్ళకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవి కూడా అందేటువంటి పరిస్థితి లేకుండా అనర్హులుగా గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా 1,08,000 మందికి సచివాలయాల ద్వారా నోటీసులు అందజేస్తే, ఇక్కడ ఈ చిత్తూరు జిల్లా వ్యాప్తంగా దాదాపు 19,687 మందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే గత నెలలో సెప్టెంబర్ నెలకు సంబంధించి అర్హులైన వికలాంగులు అర్హతను కోల్పోతూ పెన్షన్లు కోల్పోతున్నారనేసి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల సంఘాలు జరిపినటువంటి నిరసన కార్యక్రమాల ఫలితంగా ప్రభుత్వం కూడా మా పైన స్పందించి సెప్టెంబర్ నెలలో యథావిధిగా అందరికీ పెన్షన్లు మంజూరు చేయడం జరిగింది. దానికి ప్రభుత్వానికి మేము కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అయితే ఈ నెల సెప్టెంబర్ నెలలో పెన్షన్లు అందజేసినటువంటి సచివాలయ సిబ్బంది మీకు ఈ పెన్షన్ ఈ నెల మాత్రమే ఇవ్వడం జరుగుతుంది, రేపు నెల నుంచి మీ పెన్షన్ మార్పు చేయడం జరుగుతుందని చెప్పి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 19,687 మంది దివ్యాంగులకు సంబంధించిన వైకల్య ధృవీకరణ సదరం సర్టిఫికెట్లను పూర్తిగా హోల్డ్లో ఉంచి వాళ్లకు నోటీసులు అందజేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు నూతనంగా ఉచిత 3 వీలర్ స్కూటీలను పంపిణీ చేయడానికి ఒక్కొక్క స్కూటీ 1,07,000 రూపాయల విలువ గల స్కూటీలను ఉచితంగా పంపిణీ చేయడంలో భాగంగా వైకల్య శాతం 70% కన్నా ఎక్కువగా ఉండాలనే నిబంధన పెట్టినందున అర్హత కలిగినటువంటి వికలాంగులందరూ కూడా జిల్లా వ్యాప్తంగా దాదాపు 10,000 మంది పైన ఈరోజు అర్హత ఉన్నప్పటికీ అనర్హులుగా మిగిలిపోయేసి ఆ పథకం అందని ద్రాక్షలా తయారవుతా ఉంది.
మధ్యలో తిప్పు సిటీ కేబుల్. ఓకే.
మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మేము వికలాంగులుగా ఉండి అవిడితనాన్ని, చేతులు కాళ్ళకు ఉన్నటువంటి అవిడితనాన్ని రోడ్లపైకి వచ్చి చూపించి అయ్యా మేము వికలాంగులమని చూపించుకున్నటువంటి దుస్థితి మాకు ఈ కూటమి ప్రభుత్వంలో ఎందుకు కల్పించారు? గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వంలోనూ జరగనటువంటి దుస్థితిని ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చారు? ఇదే 2010వ సంవత్సరం నుంచి 2019 సంవత్సరం వరకు ఇప్పటి ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారే అప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు సదరం సర్టిఫికెట్ను, సదరం వెబ్సైట్ను తీసుకొచ్చిందే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి మీరు గత వైసీపీ పాలనలోనే ఎక్కువ మంది దివ్యాంగులు అర్హత లేకపోయినా డాక్టర్లను మేనేజ్ చేసి ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళ ప్రోద్బలంతో ఈ సదరం సర్టిఫికెట్లు తీసుకొని అక్రమంగా పింఛన్లు పొందుతూ ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారని మీరు చేస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ వాస్తవం అయితే 2019 నుంచి 2024 డేటా తీసుకొని ఆ వికలాంగుల సర్టిఫికెట్లు మాత్రమే వెరిఫై చేయండి. 2010 నుంచి 2019 నుంచి 19 వరకు మీరు ఇచ్చినటువంటి సర్టిఫికెట్లను కూడా మీరు మళ్ళీ రీవెరిఫై చేసి వైకల్య శాతంలో భారీ కోతలు విధిస్తున్నారంటే మీ ప్రభుత్వం పైన మీకే చిత్తశుద్ధి లేదని కూడా మేము గ్రహించాల్సి ఉంటుందని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాము.